కరూరు తొక్కిసలాట్లో హైకోర్టు అయితే ఇప్పుడు సీరియస్ అయింది. ప్రభుత్వం పైన చాలా ఆగ్రహంతో అసలు నలభై ఒక మంది చనిపోతే కేవలం కింది స్థాయిలో ఇద్దరిని మాత్రమే అరెస్ట్ చేస్తారా అంటూ ప్రభుత్వాన్ని కడిగి పారేసింది మద్రాసు హైకోర్టు. కానీ ఇప్పుడు విజయ్ని గనక అరెస్ట్ చేస్తే రాజకీయ దురుద్దేశంతో చేశారు అనకపోయినా అతనికి సింపతి వర్కౌట్ అవుతుంది. విజయ్కి సింపతి వర్కౌట్ అవుతే రాబోయే ఎన్నికల్లో డిఎంకే పార్టీకి చాలా లాస్. అందుకని ఇప్పుడు స్టాలిన్ ఏం చేస్తున్నాడంటే అతన్ని అరెస్ట్ చేస్తామని చెప్తున్నాడు, కానీ ఏ విధంగా చేయాలి, ఈ నలభై ఒక మందికి తనే బాధ్యతడు అని చెప్పగలగాలి. రాష్ట్రం మొత్తం కూడా ప్రజల్లో సింపతి కాకుండా విజయ్ మీద కోపం వచ్చేలా చేయాలి. దానికోసం ఇప్పుడు డిఎంకే అధినేతలందరూ కూడా తలపట్టుకుంటున్నారు. విజయ్ని అరెస్ట్ చేస్తే వచ్చే పరిణామాలేంటి? ముఖ్యంగా ఇప్పుడు వ్యతిరేకత రాకపోవచ్చు, కానీ సింపతి వర్కౌట్ అవుద్ది. ఒక నెల రోజుల తర్వాత ఈ నలభై ఒక మందిని మర్చిపోతారు. వీళ్ళందరూ సామాన్య ప్రజలు కాబట్టి వీళ్ళందరినీ మర్చిపోయి ఇక అక్కడి నుంచి విజయ్కి సింపతి వర్కౌట్ అవుద్ది. రాబోయే ఎన్నికల్లో ఆయన అభ్యర్థులు కూడా ఇప్పటికే ఎంతో కొంత ఖరారైతే చేసినట్లు తెలుస్తుంది. కాబట్టి జైల్లో ఉండి గెలిచేసినా గెలిచేస్తారు. అది డిఎంకేకి చాలా నష్టం. ఇప్పుడు హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. అరెస్ట్ చేయకపోతే రాజకీయ నాయకులందరూ ఒక్కటే, ఇప్పుడు విజయ్ని కాపాడింది స్టాలినే కదా అని ఒక నెగిటివ్ కూడా వెళ్ళిపోతుంది. ఏం చేయాలో తెలియక స్టాలిన్ అయితే ఇప్పుడు తెగ మదన పడిపోతున్నాడు. దీన్ని రాజకీయంగా ఉపయోగించుకోను అంటూనే ఇప్పుడు ఇది రాజకీయంగా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పాటు చేసింది. ఇప్పుడు విజయ్ని అయితే అరెస్ట్ చేయాలి, ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే. అరెస్ట్ చేయకపోతే అది తీవ్రంగా వ్యతిరేకత వస్తుంది. అది డిఎంకేకి నష్టమే. అరెస్ట్ చేస్తే ఒక నష్టం, అరెస్ట్ చేయకపోతే ఇంకొక కష్టం. ఇలా ఉంది ప్రస్తుతానికైతే స్టాలిన్ పరిస్థితి.